ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC అమలుకు ఇంకెన్నాళ్ళు? వేతన జీవులు ప్రభుత్వం నుండి ఆశించేవి ఆరు నెలలకోసారి ఇచ్చే డిఏ, ఐదు సంవత్సరాలకోసారి ప్రకటించే PRC. అయితే మొదటి PRC గడువు రెండు వేల ఇరవై మూడు జూలై నాటికే ముగిసిపోయినా నేటికి PRC ప్రకటించక దిశగా ప్రభుత్వం చర్యలు ఏమీ కనిపించకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ తీవ్ర నైరాశ్యంలో ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రెండో PRC అమలుకు కమిటీ నియమించబడిన వేతన సవరణ కమిటీకి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ప్రతిపాదనలు సమర్పించిన నేటికి PRC ప్రకటించకపోవడం శోచనీయం. గత PRC committee ప్రతిపాదనలు స్వీకరించిన అనంతరం ముప్పై మూడు నెలల సుదీర్ఘకాలం తదుపరి నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. మరి ప్రస్తుతం నియమించిన కమిటీ నివేదిక సమర్పించడానికి ఇంకెంత సమయం కావాలో అంతు చిక్కడం లేదు. ప్రభుత్వం కేవలం ఐదు శాతం మధ్యంతర భృతిని ప్రకటించి పీఆర్సీని ఆలస్యం చేయడం సమంజసంగా లేదని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మండిపడుతున్నాయి. అందుకే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీని ప్రకటించాలని సంవత్సరన్నర కాలంగా చెవిలో ఇల్లు కట్టుకుని పోరుతున్న ఉపాధ్యాయ ప్రభుత్వ పెడచెవిన పెట్టడం పట్ల ఉద్యోగులు అసంతృప్తితో ఉన్నారు. గత ప్రభుత్వం ముప్పై శాతం ఫిట్మెంట్తో రెండు వేల పద్దెనిమిదిలో రావాల్సినటువంటి పీఆర్సీని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల పోరాటాల ఫలితంగా తాపీగా రెండు వేల ఇరవైలో ప్రకటించింది. మరి రెండో PRC గడువు ముగిసి ఇప్పటికే పద్దెనిమిది నెలల సమయం గడిచిపోయింది. ఇంకెప్పుడు ప్రకటిస్తారో తెలియని సందిగ్ధ పరిస్థితి నేడు నెలకొని ఉంది. వేతనాలు ఒకటో తారీఖున ఇస్తే సరిపోదు. ప్రభుత్వం ఇప్పటికే నాలుగు డిఏలను పెండింగ్లో పెట్టింది. వాటిని విడుదల చేసి PRC ఫిట్మెంట్ మంజూరు చేస్తే ప్రయోజనం ఉంటుందని ఉద్యోగులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముందుగా డిఏలను ప్రకటించాలని ఎప్పటి నుండో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రాతినిధ్యాలు చేస్తూ ఉన్నాయి. కానీ ఆ ప్రాతినిధ్యాలను ప్రభుత్వం బుట్టదాఖలు చేయడంతో సంఘాలు ఉద్యమ బాట పట్టే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నాయి. మరోవైపు PRC మాట దేవుడెరుగు, ముందు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ చెల్లిస్తే అదే మహాభాగ్యం అన్న అభిప్రాయాలు ఉద్యోగుల్లో వ్యక్తమవుతున్నాయి. కేవలం నెల మొదటి తారీఖున వేతనాలు ఇస్తే సరిపోదు, మిగిలిన సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరుతున్నారు. గత అక్టోబర్లో ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమానికి పిలుపునిద్దామని కార్యాచరణ రూపొందిస్తున్న సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని కొద్ది కాలం వేచి చూడాలని కోరగా సంఘాలన్నీ ఉద్యమాన్ని విరమించుకున్నాయి.
గత PRC కమిటీ ప్రభుత్వానికి ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ను సిఫార్సు చేయగా నిర్ఘాంతపోయినటువంటి ఎస్టీయు లాంటి PRC నివేదిక ప్రతులను చింపి నిరసన వ్యక్తం చేయగా ప్రభుత్వం వెంటనే దిగివచ్చి ముప్పై శాతం ఫిట్మెంట్తో PRCని ప్రకటించిన సంగతి మనకందరికీ విదితమే. ఇప్పటికైనా ప్రభుత్వం పెరిగిన ధరలకు అనుగుణంగా మెరుగైనటువంటి ఫిట్మెంట్తో PRCని ప్రకటించాలి. గత PRCలో ముప్పై మూడు నెలల బకాయిలు కోల్పోయినటువంటి ఉద్యోగులు రెండవ PRCలో కూడా అటువంటి తప్పిదాలు జరగకుండా ఉండాలంటే తక్షణం PRCని అందించాలని కోరుతున్నారు. గత PRC committee ప్రభుత్వానికి సూచించిన ప్రతిపాదనలపై ప్రభుత్వం ఇంకా కొన్ని జీవోలు విడుదల చేయలేదు. ప్రస్తుత కమిటీ ఏ మేరకు సంఘాల సూచనలు పరిగణలోకి తీసుకొని ప్రతిపాదనలు సమర్పిస్తుందో వేచి చూడాలి. ఇక అన్ని సంఘాలు మూకుమ్మడిగా ప్రతిపాదించిన విషయం సిపిఎస్ విధానం రద్దు. దీనిని కమిటీ అన్ని సంఘాలతో ఒక సమావేశాన్ని నిర్ణయించి చర్చించిన తదుపరి నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తే గతంలో జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా ఉంటాయని సంఘాల అభిప్రాయం వెలుబుస్తున్నాయి. ఏది ఏమైనా వెంటనే ప్రభుత్వం నివేదికను తెప్పించుకొని మెరుగైన ఫిట్మెంట్తో PRCని ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఆశిద్దాం.